వెంటనే
పదిహేను వేల రైతు బంధును వెంటనే, పదిహేను వేల రైతు భరోసాను వెంటనే, పదిహేను వేల రైతు భరోసాను వెంటనే, రెండు లక్షల రుణమాఫీని వెంటనే, రెండు లక్షల పైన ఉన్న రుణమాఫీని వెంటనే, రెండు లక్షల పైన ఉన్న రుణమాఫీని వెంటనే, పదిహేను వేలు వెంటనే, కౌలు రైతులకు పదిహేను వేలు వెంటనే.
కేసీఆర్ గారి నాయకత్వం. రాష్ట్ర వ్యాప్తంగా రైతులను నమ్మించి నడ్డిరిసిన ప్రభుత్వం ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఒక మోసపూరితమైన ప్రభుత్వం. గతంలో మన దగ్గర కాదు, యావత్ రాష్ట్రంలో కాదు, దేశంలో కూడా ఎక్కడెక్కడ హామీలు ఇచ్చి నెగ్గిర్రో అక్కడక్కడ హామీలను తుంగలు తొక్కిన వ్యక్తులు ఈ కాంగ్రెస్ నాయకులు. కర్ణాటకలో అదే పరిస్థితి, మన దగ్గర అదే పరిస్థితి. ఇక్కడి నుంచి పోయి మహారాష్ట్రలో ఇంకేదో చెప్పిర్రు, కానీ మహారాష్ట్ర ప్రజలు తెలివిగల్లోళ్ళు కాబట్టి వాళ్ళ నడ్డిరిసిర్రు, కాంగ్రెస్ వాళ్ళ నడ్డి. ఈరోజు మన కేసీఆర్ గారు గతంలో రైతే రాజ్యం వెళ్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా నిరూపించిన వ్యక్తి కేసీఆర్ గారు. రైతుల పట్ల ప్రేమతో ఆనాడు ఇరవై నాలుగు గంటల కరెంటే కానివ్వండి, నిత్యం నీళ్ళ సరఫరా కానివ్వండి, రైతు బంధే కానివ్వండి, రైతు బీమా కానివ్వండి, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే గత ప్రభుత్వానికి ఆనాడు కేసీఆర్ చేసిన ప్రభుత్వానికి ఎంతో తేడా ఉంది. ఆనాడు ఒకనాడు రైతులకు విత్తనాలు కావాలన్నా, యూరియా కావాలన్నా, పొటాషియం కావాలన్నా ఈ లైన్లో చెప్పులు పెట్టి పడిగాడుపులు కలిసే కాలం ఉండే. కానీ కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక రైతే రాజ్యం వెళ్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా చెప్పిన వ్యక్తి, చూపించిన వ్యక్తి కేసీఆర్. ఆనాడు కేసీఆర్ కంటే ఎక్కువ ఇస్తామని ప్రజలను, రైతులను మభ్యపెట్టి మోసపోయి చేసి ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు గద్దెనెక్కిరు. ఏమన్నారయ్యా అంటే వాళ్ళు, మీరు పదివేలు ఇస్తుర్రు రైతు బంధు, మేము పదిహేను వేలు ఇస్తాం. మీరు రెండు పంటలకే ఇస్తుర్రు, మేము మూడు పంటలకి ఇస్తాం. కేవలం అదే కాదు, రుణమాఫీ ఆంక్ష లేని రుణమాఫీ ప్రతి ఒక్కరికి ఏకకాలంలో వంద రోజుల్లో రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నారు. ఈ విధంగా చెప్పుకొని కేవలం రైతులే కాదు, అట్లా మహిళల పట్ల, ఇటు విద్యార్థుల పట్ల, అటు కర్షకుల పట్ల, అందరి పట్ల కూడా మోసపూరితమైన హామీలు ఇచ్చి గద్దెనెక్కి మోసం చేసిన ప్రభుత్వం. ఈనాడు ఒకే ఒక్క విషయం చెప్పడానికే ఈ నిరసన తెలియజేస్తున్నాం. ఏమన్నారు? పదిహేను వేల రూపాయలు ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఆంక్ష లేకుండా ప్రతి ఒక్కరికి ఇస్తా అన్నారు. దాంతోపాటు రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తా అన్నారు. దాంతోపాటు కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తా అన్నారు. ఏది కూడా నెరవేర్చలేదు. లాస్ట్కు మొన్న క్యాబినెట్ మీటింగ్లో ఏం చేసిర్రా అంటే వాళ్ళు మొత్తం మంది ఏదో అంటారు కదా, మొత్తం రాజు వేషం వేసి బుడ్రకాను కనిపించినట్టు వారు చేసింది ఏంటిది? పదిహేను వేలు ఇస్తా అని చెప్పి చివరికి పన్నెండు వేలు ఇస్తాం. అది కూడా శాటిలైట్ ద్వారా మేము గమనించి మేము ఒక సర్వే చేయించి ఏవైతే పంటలు పండినో వాటికే ఇస్తామన్నారు. అయ్యా, మీరు అన్న మాట నిలబెట్టుకోండి. మీరు పదిహేను వేలు ఇస్తా అన్నారు, పదిహేను వేలు ఇచ్చే తీరాలి. ఇచ్చేంత వరకు యావత్ తెలంగాణలో ఉన్న రాష్ట్ర రైతాంగంను జోడించుకొని తెలంగాణ రాష్ట్ర సమితి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో మరి కేటీఆర్ గారి నాయకత్వంలో మేమందరం కూడా కదం దొక్కి మీ మిమ్మల్ని వంచించి పదిహేను వేల రూపాయలు ఇచ్చేంత వరకు కూడా మిమ్మల్ని వదలమని ఈ సందర్భంగా జూలపల్లి మండల కేంద్రం నుండి జూలపల్లి మండల రైతాంగం నుంచి ఈరోజు హెచ్చరిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు, కేవలం రైతులనే కాదు, నువ్వు మోసం చేయని వర్గం లేదు. ప్రతి ఒక్కరిని మోసం చేసి ఈరోజు గద్దెనెక్కిచ్చినావు. ప్రతి ఒక్క విషయంలో కూడా ఈ విధంగా నిన్ను వెంటాడి వేటాడి నిన్ను గద్దెను దించేదాకా కూడా మేము వదలమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే కాకుండా త్వరలోనే పదిహేను వేల రూపాయల రైతు బంధు ఇవ్వవలసిందే, ఆంక్షన్ లేని రెండు లక్షల పైబడి రుణమాఫీ చేయవలసిందే, ఇరవై నాలుగు గంటల కరెంటు ఇవ్వవలసిందే, నాణ్యమైన విత్తనాలు సరఫరా చేయవలసిందే, ఇటు దిక్కు మందులు కూడా సకాలంలో రైతాంగానికి సరఫరా చేయవలసిందే. లేని పక్షాన అంత ఈజీగా నువ్వేదో మాటలతోని డైవర్టింగ్ పాలిటిక్స్తోని ఏదో రకంగా చేద్దామని ఆరు గ్యారంటీలు ఇస్తానని చెప్పి నమ్మబలికి ఈరోజు మా నాయకుడైన కేటీఆర్ మీద ఆరు కేసులు పెట్టుడే ఒక ఉద్దేశంతో నువ్వు ముందు పోతున్నావు. ఆ కేసులు కాదు, నీతో ఏమి కాదు. ఒక ఉద్యమ పార్టీ, ఉద్యమ నాయకులు కాబట్టి ఏనాడు కేసులకు, జైళ్లకు, పోలీస్ స్టేషన్లకు భయపడే ప్రభుత్వం నాయకులు ఈ టీఆర్ఎస్ ప్రభుత్వంలో లేరు, టీఆర్ఎస్ పార్టీలో లేరు. ఇక చూసుకుందాం, ఈ రోజు నుంచే రైతాంగం నుంచి నీకు నిరసన ద్వారానే నీ వెనుకబడడం మొదలు పెడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రానున్న కాలంలో కూడా జూలపల్లి రైతాంగం మొత్తం కూడా.